Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఈరోజు ఎన్నో న్యూస్ అప్డేట్స్ కవర్ కావడం జరిగింది. వీడియోను మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. సో ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. మరి గ్రూప్ 1 పైన కొన్ని వార్తా పేపర్లో వార్త రావడం జరిగింది. మరి ముందుగా మనం గ్రూప్ 1 న్యూస్ నుంచి ప్రారంభిద్దాం. గ్రూప్ 1 పై సిబిఐ విచారణ చేపట్టాలి. బీసీ ఆజాదీ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు సంజయ్ ఢిల్లీ సిబిఐ ఆఫీసులో వినతి పత్రం. ఇది నమస్తే తెలంగాణ పేపర్లో రావడం జరిగింది. టీజీపీఎస్సీ గ్రూప్ 1 అవకతవకలపై సిబిఐ సమగ్ర విచారణ చేపట్టాలని బీసీ ఆజాదీ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు సంజయ్ కుమార్ కోరారు. ఈ మేరకు ఢిల్లీలోని సిబిఐ కేంద్ర కార్యాలయం డైరెక్టర్ జనరల్కు గురువారం వినతి పత్రం అందజేశారు. అనంతరం సంజయ్ మాట్లాడారు. ప్రభుత్వం జీవో 55ను రద్దు చేసి జీవో 29 జారీ చేయడంతో బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. రిజర్వేషన్ కేటగిరీలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 50% కేటాయించి మిగతా 50% పోస్టులను అగ్రవర్ణాలకు కట్టుబెట్టే కుట్ర తెరలేపిందని విమర్శించారు. తెలుగు మీడియం అభ్యర్థుల ప్రమాణాలకు అనుగుణంగా వాల్యుయేషన్ చేయలేదని ఆక్షేపించారు. సిబిఐ సుమోటోగా కేసు నమోదు చేసి విచారణ చేపట్టాలని కోరారు. ఇక గ్రూప్ 1 పై విచారణ చేయాలని సిబిఐకి ఫిర్యాదని మనకు మన తెలంగాణ పేపర్లో రావడం జరిగింది. ఒకసారి చూస్తే గ్రూప్ 1 పై సమగ్ర విచారణ చేయాలని సిబిఐకి జక్కని సంజయ్ విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 1 ఉద్యోగాల నియామకాల్లో జరిగిన అవకతవకలపై విచారణ చేపట్టాలని, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ పేద ఉద్యోగ అభ్యర్థులకు న్యాయం చేయాలని ఢిల్లీలోని సిబిఐ కేంద్ర కార్యాలయంలో సిబిఐ డైరెక్టర్ జనరల్ గారికి బీసీ ఆజాదీ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు జక్కని సంజయ్ కుమార్ వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జక్కని సంజయ్ గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా భర్తీ చేస్తున్న గ్రూప్ 1 ఉద్యోగాల్లో అవకతవకలు జరిగాయని, గతంలో అమల్లో ఉన్నటువంటి మార్గదర్శకాలు, ప్రభుత్వ ఉత్తర్వులు జీవో 55ని రద్దు చేసి జీవో 29 జారీ చేసిందని, తద్వారా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఉద్యోగార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని, మెరిట్ కలిగినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఉద్యోగార్థులను రిజర్వేషన్ కేటగిరీలో మాత్రమే భర్తీ చేస్తూ మిగతా 50%లో కేవలం అగ్రవర్ణాలకు కట్టుబెట్టే ప్రయత్నం చేస్తున్నారని, వాస్తవానికి 50%లో రిజర్వేషన్లు అమలు చేస్తూ మిగతా 50%లో మెరిట్ కలిగిన అభ్యర్థులకు భర్తీ చేయాల్సిన భర్తీని పక్షపాత ధోరణితో ప్రభుత్వం తప్పుడు పద్ధతిని అవలంబిస్తుందని, సిబిఐ తగిన విచారణ చేపట్టి 20,000 మంది ఉద్యోగార్థులకు న్యాయం చేయాలని డైరెక్టర్ జనరల్ను కోరారు. తెలుగు మీడియం అభ్యర్థులు రాసిన పరీక్ష పత్రాలను సరైన పద్ధతిలో పరిశీలించకపోవడం వల్ల వారికి మార్కులు తక్కువగా చూపెట్టడం ద్వారా 10,000 మంది ఉద్యోగార్థులు నష్టపోతున్నారని సిబిఐకి రాసిన లేఖలో తెలిపారు. 563 ఉద్యోగాలకు ఉద్యోగాలకు గాను పారదర్శకత లేకపోవడం వల్ల ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి, వైఫల్యానికి నిదర్శనమని, కాబట్టి పేద విద్యార్థులకు న్యాయం చేయడానికి సిబిఐ స్పందించి సుమోటోగానే స్వీకరించి గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ ఆజాదీ ఫెడరేషన్ నాయకులు చాపర్తి కుమార్, బత్తుల రామ్ నరసయ్య తదితరులు పాల్గొన్నారని, మరి గ్రూప్ 1 పైన సిబిఐ విచారణ చేపట్టాలని వార్త ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే తెలుగు ప్రభలో గ్రూప్ 1 రెండో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ తేదీలు ఖరారు. 26న దివ్యాంగుల ధృవపత్రాల పరిశీలన టీజీపీఎస్సీ. టీజీపీఎస్సీ గ్రూప్ 1 సర్వీసెస్కి సంబంధించిన కీలక ప్రకటన విడుదల చేసింది. దివ్యాంగుల కేటగిరీలో ఖాళీల భర్తీ కోసం రెండో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్తో పాటు ఎంపికైన అభ్యర్థుల హాల్ టికెట్ నంబర్లను గురువారం వెల్లడించింది. ఎంపికైన అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన శనివారం టీజీపీఎస్సీ కార్యాలయంలో జరుగుతుందని కమిషన్ స్పష్టం చేసింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరయ్యే అభ్యర్థులు అవసరమైన వెరిఫికేషన్ మెటీరియల్ను కమిషన్ అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని సూచించింది. అంతేకాకుండా అభ్యర్థులు 25, 26 తేదీ 26 వరకు టీజీపీఎస్సీ వెబ్సైట్లో వెబ్ ఆప్షన్స్ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. తుది ఎంపికలో ఈ వెబ్ ఆప్షన్స్ని పరిగణలోకి తీసుకుంటామని, కాబట్టి అభ్యర్థులు అత్యంత జాగ్రత్తగా ఆప్షన్లు ఎంచుకోవాలని కమిషన్ ఒక ప్రకటనలో పేర్కొంది. పీడబ్ల్యూడీ అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగే 26వ తేదీని తప్పనిసరిగా మెడికల్ బోర్డులకు సైతం హాజరు కావాల్సిందని కమిషన్ తెలిపింది. మరికొన్ని వివరాల కోసం అభ్యర్థులు కమిషన్ వెబ్సైట్ను సందర్శించాలని టీఎస్పీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. అంత బాగానే ఉంది కానీ మరి ఎవరు ఏ మీడియం వాళ్ళు ఎవరు ఏంది అనేది ఇంతవరకు ఏం చెప్పకుండా సీక్రెట్గా పోస్టులను ఆ వెరిఫికేషన్ చేసుకుంటారు. వెరిఫికేషన్ కూడా స్టే ఇవ్వాలని న్యాయమూర్తి ఆలోచన ఉండగా వాళ్ళు గొడవ చేసి వెరిఫికేషన్ పైన స్టే ఇవ్వకుండా చూసుకున్నారు. నేటి నుంచి సర్టిఫికెట్ల పరిశీలన, ఇదే వార్తను మనకు ఆంధ్రప్రభలో ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 పోస్టుల భర్తీ విషయంలో రెండో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ను టీజీపీఎస్సీ విడుదల చేసింది. రెండో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియలో పీడబ్ల్యూడీ కోటా కింద అభ్యర్థుల వెరిఫికేషన్ నిర్వహిస్తున్నట్టు ప్రకటించింది. గ్రూప్ 1 నోటిఫికేషన్లో హాల్ టికెట్ నెంబర్ ఆధారంగా షార్ట్ లిస్ట్ చేసిన జాబితా మేరకు అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయనుంది. ఈ మేరకు టీజీపీఎస్సీ గురువారం ఒక ప్రకటనలో విడుదల చేసిందంటూ వార్త రావడం జరిగింది. ఇక గ్రూప్ 1 దివ్యాంగ అభ్యర్థులకు 26న సర్టిఫికేట్ వెరిఫికేషన్ మనకు ఇందులో దిశ పేపర్లో రావడం జరిగింది. ఇక 2 లక్షల ఉద్యోగాలేవి, హామీల అమలులో సర్కారు విఫలం. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న కాంగ్రెస్ హామీ ఎప్పుడో లక్ష్యం తప్పిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ధ్వజమెత్తారు. ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో ఏర్పడిన తెలంగాణ విజన్ ఈ ప్రభుత్వానికి ఎక్కడ ఉందని నిలదీశారంటూ మరి కృష్ణా జలాల్లో తెలంగాణ వాటా కాపాడుకోవడం, ఏపీ ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి బనకచర్ల ప్రాజెక్టు సమస్యను పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారంటూ ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక సివిల్స్ గ్రూప్ 1లో ఎస్సీ స్టడీ సర్కిల్ అభ్యర్థుల ప్రతిభ.
సివిల్ సర్వీసెస్ తుది ఫలితాల్లో ఎస్సీ స్టడీ సర్కిల్లో శిక్షణ పొందిన ఇద్దరు అభ్యర్థులు ప్రతిభ చాటారని ఎస్సీ సంక్షేమ శాఖ కమిషనర్ క్షితిజ తెలిపారు. Gokamalla Anjaneyulu 934th rank, Ramtenki Sudhakar 949, వీరిద్దరికి IRS పొందే అవకాశాలు ఉన్నాయని గురువారం తెలిపారు. సివిల్స్ ప్రిలిమినరీలో 27 మంది అర్హత సాధించి మెయిన్స్ ఎగ్జామ్స్ రాయగా వారిలో ముగ్గురు ఇంటర్వ్యూకి ఎంపిక కాగా వారిలో ఇద్దరు పోస్టులను గ్రూప్ 1 సివిల్స్ మెయిన్స్కి ఇద్దరు 27 మంది సివిల్ ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ సెలెక్ట్ కాగా 27 మంది సివిల్స్ మెయిన్స్ రాయగా వారిలో ముగ్గురు ఇంటర్వ్యూకి సెలెక్ట్ కాగా ఇద్దరు ఫైనల్ సెలెక్షన్లో ఉండడం జరిగింది. ఒకరు 934, ఒకరు 949, వారిద్దరికి ఐఆర్ఎస్ సెలెక్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. తర్వాత గ్రూప్ 1 రిజల్ట్స్లో ఇక్కడ మరి ఎస్సీ స్టడీ సర్కిల్లో శిక్షణ పొందిన వారిలో 35 నుంచి 40 మందికి పోస్టులు ఎంపికయ్యే అవకాశాలు ఉన్నాయి. వారిలో బి వనజకు 38th rank, Mary Gold 56th rank, Raviteja 66, Kishan Patel 72, E Rakesh 78, B Shravan 84 రాష్ట్ర స్థాయిలో 100 లోపు ర్యాంకులు సాధించారని వివరించడం జరిగింది. ఇక ఉన్నత విద్యా సంస్థల్లో కుల వివక్షతపై మార్గదర్శకాలు ప్రకటించండి, యూజీసీకి సుప్రీంకోర్టు అనుమతి. ఇక ఉన్నత విద్యా సంస్థల్లో ర్యాగింగ్, లైంగిక వేధింపులు, కులం, లింగం, వైకల్యం తదితర పక్షపాతాల ఆధారంగా వివక్షను రూపుమాపడానికి యూజీసీ రూపొందించినటువంటి ముసాయిదా నిబంధన గైడ్ లైన్స్ నోటిఫై చేసేందుకు సుప్రీంకోర్టు గురువారం అనుమతించింది. ఉన్నత విద్యా సంస్థల్లో విద్యార్థులు ఆత్మహత్యలను నివారించేందుకు వారి మానసిక ఆరోగ్య ఆందోళనల పరిష్కారానికి గత నెల 24న నేషనల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా పరిగణనలోకి తీసుకొని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కోటీశ్వర్ సింగ్ ధర్మాసనం ఈ మేరకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక ఈ నెలాఖరులోపు 10th ఫలితాలు, 10th public పరీక్షల ఫలితాలు ఈ నెలాఖరులోపు విడుదల చేయనున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే వాల్యుయేషన్ ప్రక్రియ పూర్తి కాగా ఇంటర్నల్ రిజల్ట్స్ ప్రాసెస్ కూడా పూర్తయింది. దీంతో ఫలితాల వెల్లడి కోసం అధికారులు ప్రభుత్వాన్ని పర్మిషన్ కోరనున్నారు. ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిన వెంటనే రిజల్ట్స్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. మెమోలపై మార్కులతో పాటు డివిజన్స్ పెట్టాలా లేదా అనే దానిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. కాగా ఇప్పటికే ఏపీ ఫలితాలు రావడంతో తెలంగాణలోని పేరెంట్స్, స్టూడెంట్స్ రిజల్ట్స్ కోసం ఎదురుచూపులు మొదలయ్యాయి. రాష్ట్రంలో మార్చి 21 నుంచి ఈ నెల 4 వరకు 10th exams నిర్వహించిన సంగతి తెలిసిందే. ఇక ఎస్సీ స్టడీ సర్కిల్ నుంచి సివిల్ సర్వీసెస్కు ఇద్దరు ఎంపిక ఇంతకుముందు చదివాము, అదే వార్తను దిశలో ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1లోను జనరల్ స్టేట్ ర్యాంకుల్లో అగ్రస్థానం study circle commissioner N Kshitija తెలిపారని మరి ఎస్సీ స్టడీ సర్కిల్ నుంచి సివిల్ సర్వీసెస్కి ఇద్దరు, గ్రూప్ 1లో దాదాపు 35 నుంచి 40 మంది ఎంపికయ్యారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మాల్కు జాతీయ ఉత్తమ పంచాయతీ అవార్డు ప్రధాని చేతుల మీదుగా అందుకున్న గ్రామ కార్యదర్శి. రంగారెడ్డి జిల్లా యాచారం మండలం మాల్ గ్రామ పంచాయతీ కార్యదర్శి వైబి రాజు గురువారం ప్రధాని చేతుల మీదుగా జాతీయ ఉత్తమ పంచాయతీ అవార్డు అందుకున్నారు. ప్రభుత్వ నిధులపై ఆధారపడకుండా సొంత ఆదాయ వనరులను సమకూర్చుకున్నందుకు ఆత్మనిర్భర్ పంచాయతీ విభాగంలో మాల్ ఈ అవార్డుకు ఎంపికైన విషయం తెలిసిందే. బీహార్లోని మధుబనిలో జరిగినటువంటి పురస్కార ప్రదానోత్సవానికి జిల్లా పంచాయతీ అధికారి సురేష్ మోహన్, జిల్లా పరిషత్ సీఈఓ కృష్ణారెడ్డి, యాచారం ఎంపీడీఓ, అదేవిధంగా ఎంపీఓ సైతం హాజరయ్యారని వార్త ఇవ్వడం జరిగింది. ఇక నేటి నుంచి ఎస్సీ గురుకులాల్లో ఇంటర్ దరఖాస్తుల స్వీకరణ. ఎస్సీ గురుకులాల్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ప్రవేశానికి ఈ నెల 25 నుంచి మే 15 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్టు గురుకుల సొసైటీ కార్యదర్శి అలుగు వర్షిని తెలిపారు. సొసైటీ పరిధిలోని 239 జూనియర్ కళాశాలలో MPC, BiPC, MEC, CEC vocational కోర్సుల్లో ప్రవేశానికి అర్హులైన అభ్యర్థులు దీనికి సంబంధించిన వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని కోరారు. ఇక ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వీసీగా డాక్టర్ చంద్రశేఖర్ నియమితులయ్యారని, ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం వీసీగా హృద్రోగ నిపుణులు పూలాల చంద్రశేఖర్ను నియమిస్తూ గవర్నర్ అబ్దుల్ నజీర్ గురువారం నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. 3 ఏళ్ల పాటు పదవిలో ఉండనున్నారు. ఇక మహారాష్ట్రలో బయటపడిన 3000 ఏళ్ల నాటి నాగరికత. మహారాష్ట్రలోని యావత్మాల్ జిల్లాలో సుమారు 3000 ఏళ్ల నాటి నాగరికతను గుర్తించినట్టు నాగపూర్ యూనివర్సిటీ పరిశోధకులు ప్రకటించారు. ఆ కాలం నాటి ఇళ్ల ఆనవాళ్లను కూడా తాము కనుగొన్నట్టు తెలిపారు. వాటిని ఇనుపయుగ కాలం నాటిగా భావిస్తున్నారు. నాగపూర్ యూనివర్సిటీ చెందిన ప్రాచీన భారత సంస్కృతి పురావస్తు చారిత్రక విభాగానికి చెందినటువంటి బృందం 2023-24లో బాబుల్గావ్ తాలూకాలోని పచేడ్ గ్రామంలో గల పురావస్తు స్థలంలో తవ్వకాలు నిర్వహించింది. ఈ సందర్భంగా 8 మీటర్ల పరిధిలోని పురాతన సాంస్కృతిక ఆనవాళ్లు బయటపడ్డాయని విభాగాధిపతి డాక్టర్ ప్రభాష్ సాహు వెల్లడించారు. ఇక ఇక్కడ చూడండి, ఇంటర్ జవాబు పత్రం గల్లంతు, మూల్యాంకనంలో భారీ తప్పిదం, ఆన్సర్ షీట్ను దిద్దని వైనం, ఫలితాలను చూసి నివ్వెరపోయిన అభ్యర్థి, అధికారులకు వినతులు, ఆందోళనతో ఇంటర్మీడియట్ బోర్డు చుట్టూ ప్రదక్షిణలు, అధికారుల చుట్టూ నిర్లక్ష్యపు సమాధానాలు, అధికారుల నుంచి నిర్లక్ష్యపు సమాధానాలు, విద్యార్థిని ఆవేదన. ఇటీవల టీజీపీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల మూల్యాంకనంలో భారీ తప్పిదాలను మూటగట్టుకున్న సర్కార్కు మరొక మరక అంటుకునేలా ఉంది. ఇంటర్ జవాబు పత్రాల మూల్యాంకనంలో కూడా లోపాల పుట్టను తలపిస్తుంది. ఏటా ఏదో ఒక తప్పిదం వెలుగు చూస్తుండగా ఈసారి భారీ తప్పిదమే బయటకు వచ్చింది. ఏకంగా ఓ విద్యార్థిని జవాబు పత్రమే గల్లంతవడంతో మూల్యాంకనం చేయనేలేదు, ఫలితాన్ని వెల్లడించలేదు. ఫలితాల్లో ఇన్వాలిడ్ అని చూపించిన అధికారులు తమ తప్పును దిద్దుకోలేకపోయారు. బాధిత విద్యార్థిని ఇంటర్మీడియట్ బోర్డు కార్యాలయం చుట్టూ తిరిగినా ఫలితం దక్కలేదు. అధికారులను కలిస్తే వారి నుంచి నిర్లక్ష్య సమాధానం ఎదురైంది. ఎందుకు ఇలా జరిగింది, పిల్లల భవిష్యత్తు ఆటలాడుకుంటారా అని బాధితురాలి తండ్రి ప్రశ్నిస్తే ఇంతకంటే ఎక్కువ మాట్లాడకు అంటూ బెదిరించడం సదరు అధికారి వంతైంది. సిహెచ్ దిశ అనే విద్యార్థిని హైదరాబాద్లోని హిమాయత్ నగర్లోని ఓ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసింది. ఫస్ట్ ఇయర్లో ఇంగ్లీష్, సెకండ్ ఇయర్లో బాటనీ, జువాలజీ పేపర్లు తప్పింది. ఈ పేపర్లు దిశ మార్చిలో నిర్వహించిన వార్షిక పరీక్షలకు హాజరైంది. మంగళవారం ఇంటర్ ఫలితాలు విడుదల కాగా తన ఫలితాల కోసం వెబ్సైట్లో పలుమార్లు చూసిన ఇన్వాలిడ్ అని వచ్చింది. దీంతో నివ్వెరపోయిన దిశ చివరికి ఏం జరిగిందో తెలుసుకోవడానికి కాలేజీకి పరుగులు పెట్టింది. కాలేజీలో ఆరా తీస్తే అక్కడి కాలేజీ ప్రిన్సిపాల్ సూచనలతో దిశ తండ్రి బుధ గురువారాల్లో ఇంటర్మీడియట్ బోర్డు కార్యాలయానికి వెళ్ళిన ఫలితం దక్కలేదు. తెలిసిన వారి ద్వారా ఉన్నతాధికారిని కలవగా దిశ ఇంగ్లీష్ పేపర్ను మూల్యాంకనమే చేయలేదని పరిశీలనలో తెలిసింది. ఇంతకు దిశ ఇంగ్లీష్ జవాబుపత్రం ఎక్కడుంది, ఏ మూల్యాంకన క్యాంపులో గల్లంతైంది, దీనికి కారకులు ఎవరు, ఎవరి నిర్లక్ష్యంతో ఇలా జరిగింది అంటే సమాధానాలు మాత్రమే లేదు. మరి ఈ విధంగా పేపర్లు ఎవాల్యుయేషన్ చేస్తే విద్యార్థుల భవిష్యత్తు ఏం కాలే. గ్రూప్ 1లో అయితే తెలుగు మీడియం పేపర్లు అసలు చూసి దిద్దిరా లేదా అనేది కూడా డౌటే. ఎందుకంటే వాళ్ళు సీక్రెట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్లు చేసుకొని పోస్టింగ్లు ఇవ్వాలనుకుంటారు. కానీ ఇక వారు ఇచ్చిన పోస్టింగ్లు ఎంతవరకు ఉంటాయి, ఏంది అది ఎంతవరకు వస్తుందో చూడాలి మరి. నీట్ యూజీ సిటీ ఇంటిమేషన్ స్లిప్ల విడుదల, త్వరలో అడ్మిట్ కార్డులు, మే 4న పరీక్ష. దేశవ్యాప్తంగా వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే నీట్ సిటీ ఇంటిమేషన్ స్లిప్లను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విడుదల చేసింది. ఈ పరీక్షకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు నీట్ యూజీ అధికారిక వెబ్సైట్లో application number, password, security pin నమోదు చేసి పరీక్ష కేంద్రం యొక్క వివరాలు తెలుసుకోవచ్చు. ఈ స్లిప్లో పరీక్ష కేంద్రం ఎక్కడుంది, ఆ ఏ సిటీలో ఉంది, ఏ డేటు, ఏ సమయం తదితర సమాచారం ఉంటుంది. అంటే ఒక హాల్ టికెట్ తప్ప మిగతా అన్ని సమాచారాలు హాల్ టికెట్లో ఉండే సమాచారం ఈరోజు తెలుస్తుంది అన్నట్టు. ఇక జూన్ 1న కానిస్టేబుల్ పరీక్షలకు పోస్టులకి పరీక్ష. ఆంధ్రప్రదేశ్లోని కానిస్టేబుల్ పోస్టుల భర్తీ కోసం నిర్వహించే రాత పరీక్ష తేదీలను ప్రభుత్వం ప్రకటించింది. జూన్ 1వ తేదీన ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు పరీక్ష జరుగుతుంది. పరీక్ష కేంద్రాలుగా విశాఖ, కాకినాడ, గుంటూరు, కర్నూలు, తిరుపతిని ఎంపిక చేశారు. ఇందులో విజయవాడ లేదు. అన్ని వెరైటీ ఏంటంటే విశాఖ, కాకినాడ, గుంటూరు, కర్నూలు, తిరుపతి. త్వరలోనే వారికి హాల్ టికెట్లను ఆన్లైన్ ద్వారా అందుబాటులో ఉంచుతారు. కాగా 38,910 మంది పరీక్ష రాయనున్నారు. 3 లక్షలు దాటిన వెబ్సైట్ దరఖాస్తులు, 29 నుంచి రాత పరీక్షలు ప్రారంభం. రాష్ట్రంలోని ఇంజనీరింగ్, ఫార్మా, అగ్రికల్చర్ విభాగాల్లో ప్రవేశాల కోసం నిర్వహించే టీజీ ఎప్సెట్కు దరఖాస్తులు 3 లక్షలు దాటాయి. గురువారం సాయంత్రం నాటికి 3,06,796 దరఖాస్తులు వచ్చినట్టు అధికారులు వెల్లడించారు. ఇందులో ఇంజనీరింగ్ విభాగానికి 2,20,000, అదేవిధంగా అగ్రికల్చర్, ఫార్మా విభాగానికి 86,000, రెండింటికి 254 దరఖాస్తులు వచ్చినట్టు పేర్కొన్నారు.
ఎలాంటి ఆలస్య రుసుము లేకుండా వెబ్సైట్ దరఖాస్తు చేసుకునే గడువు ఈ నెల 4తో ముగియగా 5,000 రూపాయల ఫైన్తో దరఖాస్తు చేసుకునే గడువు ఏప్రిల్ 24తో ముగిసింది. సో ఎన్ని దరఖాస్తులు వచ్చాయో నిన్న వెల్లడించడం జరిగింది. ఈ నెల 29, 30 తేదీలో అగ్రికల్చర్, ఫార్మసీ విభాగాలకు, మే 2 నుంచి 5వ తేదీ వరకు ఇంజనీరింగ్కు సంబంధించిన పరీక్ష నిర్వహించనున్నారు. ఇప్పటికే ఈ ఎగ్జామ్స్ సంబంధించిన హాల్ టికెట్లను సైతం వెబ్సైట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇక ఎస్సీ గురుకులాల్లో ఇంటర్ అడ్మిషన్లు షురు అన్నారు. ఈ నెల వచ్చే నెల 15 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ ఎస్సీ గురుకులాల్లో 25-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఇంటర్ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్లు శుక్రవారం నుంచి అప్లికేషన్లు ప్రారంభం కానున్నాయని సెక్రటరీ అలుగు వర్షిని తెలిపారు. ఇక ఎస్సీ స్టడీ సర్కిల్ నుంచి సివిల్స్కి ఇద్దరు selection, SC welfare commissioner Kshitija వెల్లడి. తెలంగాణలో తెలుగు లేకుండా చేస్తారా? ఓయూ తెలుగు శాఖ అధ్యక్షుడు ప్రొఫెసర్ సాగి కమలాకర శర్మ. తెలంగాణలో తెలుగు లేకుండా చేస్తారా? తెలంగాణలో ఇంటర్మీడియట్ బోర్డు ద్వితీయ భాషల విషయంలో తీసుకున్న నిర్ణయాలు ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఈ నిర్ణయాలు అధికారులు స్వతంత్రంగానే తీసుకున్నారా లేదా ప్రభుత్వ పాలసీలుగా చూపిస్తున్నారా? ఈ విషయంలో ఏదైనా కమిటీలు వేసి రిపోర్టులు తీసుకొని అమలు చేస్తున్నారా? ఒకవేళ ఏదైనా కమిటీలు వేసే దానిలో సభ్యులు ఎవరు, ఏ విశ్వవిద్యాలయం వారిని, ఏ సాహితీవేత్తను సంప్రదిస్తున్నారని ఓయూ తెలుగు శాఖ అధ్యక్షుడు ప్రొఫెసర్ సాగి కమలాకర శర్మ మండిపడ్డారు. తెలంగాణలో తెలుగు లేకుండా చేయాలని కంకణం కట్టుకున్నట్టు కనిపిస్తుందన్నారు. అధికారులు తీసుకునే నిర్ణయాలతో ఇతర భాషలను పూర్ణంగా నేర్పించే అవకాశం ఉండదనే సందేహాలు ఉన్నాయని వీటిని నివృత్తి చేయాలని కోరారు. గురువారం తెలుగు శాఖ ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజీలో గురువారం తెలుగు భాషపై ఇంటర్మీడియట్ బోర్డు తీసుకున్న నిర్ణయంపై సమీక్ష సమావేశం జరిగింది. ఇక పీజీ ఈసెట్కు 7,706 అప్లికేషన్లు. ఎంఈ, ఎంటెక్, ఎం ఫార్మసీ తదితర కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే పీజీ ఈసెట్కు గురువారం నాటికి 7,706 అప్లికేషన్లు వచ్చాయని పీజీ ఈసెట్ కన్వీనర్ అరుణకుమారి ఒక ప్రకటనలో తెలిపారు. మొత్తం 14 పేపర్లకు ఎగ్జామ్స్ నిర్వహిస్తుండగా దానిలో ఫార్మసీకి అత్యధికంగా 3,179 దరఖాస్తులు, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో 1984, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో 762, ఈ విధంగా అప్లికేషన్లు రావడం జరిగిందని వార్త ఇవ్వడం జరిగింది. టీజీ వెబ్సైట్కు 3,06,000 దరఖాస్తులు ముగిసిన దరఖాస్తు గడువు. ఇక తెలుగుకు ముప్పు, మాతృభాషను చంపేస్తున్న ఇంటర్మీడియట్ బోర్డు, ద్వితీయ భాషగా సంస్కృతం, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, సర్కార్కు ఆచార్యులు సాహితీవేత్తల లేఖ. ఇక చూడండి, తెలుగుకు ద్రోహం, జయప్రదంగా సంస్కృతం, ప్రభుత్వ ఉత్తర్వులకు భిన్నంగా సొంత నిర్ణయం, ఇంటర్ బోర్డులో ఓ అధికారి అత్యుత్సాహం, ఆమె ఉత్తర్వులను ప్రశ్నించని ఉన్నతాధికారులు, ఏడాదిన్నరగా ఆమెకు 2 కీలక పదవులు. ఇంటర్మీడియట్లో ద్వితీయ భాషగా తెలుగును ఎత్తివేసి సంస్కృతాన్ని తేవాలన్న ఇంటర్మీడియట్ బోర్డు ఆలోచన వెనుక ఓ ఉన్నతాధికారి కీలక పాత్ర పోషిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సంస్కృతాన్ని తెలుగు భాషగా బోధిస్తున్న ప్రభుత్వ జూనియర్ కాలేజీలు 15 మాత్రమే ఉన్నాయి. వీటి వివరాలు అందించాలని ప్రభుత్వం ఆదేశించింది. వాస్తవానికి ప్రభుత్వము సంస్కృతాన్ని సెకండ్ లాంగ్వేజ్గా బోధిస్తున్నటువంటి జూనియర్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి తెలుసుకోండి అని ఒక ఉత్తర్వు జారీ చేయమని ప్రభుత్వం కోరగా సదరు ఇంటర్మీడియట్ ఉన్నతాధికారి భిన్నమైన ఆదేశాలు జారీ చేశారట. ఆమె జారీ చేసిన ఆదేశాలు చూడండి. అన్ని ప్రభుత్వ కాలేజీలో సంస్కృతాన్ని అమలు చేయాలని, అందుకు కావాల్సిన పోస్టుల వివరాలు తెలపాలంటూ అత్యుత్సాహం ప్రదర్శించారు. వరంగల్ ఆర్జేడీ హోదాలో ఉన్నటువంటి ఈ నెల 8న రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ జూనియర్ కాలేజీల ప్రిన్సిపాళ్లకు ఆమె పంపించిన ఆదేశాలు ఇంటర్లో తెలుగుకు గొడ్డలి పెట్టగా మారనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి వరకు సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ సిలబస్ బోధించే ఇంటర్మీడియట్ స్కూళ్ళు సహా అన్ని ప్రైవేట్ విద్యాసంస్థల్లోనూ తెలుగును తప్పనిసరిగా అమలు చేయాలని 2 నెలల క్రితం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ ఆదేశాలతో రాష్ట్రంలో తెలుగు భాష వెలుగుతుందని విద్యావేత్తలు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. అంతలోనే ఇంటర్లో ద్వితీయ భాషగా ఉన్నటువంటి తెలుగు స్థానంలో సంస్కృతాన్ని ప్రవేశపెట్టే దిశగా ఈ నెల 8న ఇంటర్మీడియట్ బోర్డు విడుదల చేసినటువంటి ఆదేశాలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. పాఠశాలల్లో తెలుగును బలోపేతం చేస్తున్న సర్కారు ఇంటర్లో ఇలాంటి నిర్ణయాన్ని ఎలా తీసుకుంటారని భాషా ప్రేమికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భాషా ప్రేమికులు మరి భాషా ప్రేమికులు గ్రూప్ 1లో తెలుగుకు అంత అన్యాయం అయితే ఏడవన్నారు. మరి భాషా ప్రేమికులు కళ్ళు కనిపిస్తలేవా వాళ్ళకు? పేపర్లో వచ్చేది కళ్ళు కనిపిస్తలేవా? సోషల్ మీడియాలో అన్ని వార్తా ఛానళ్ళలో వచ్చే వార్తలు వినిపిస్తలేవా? భాషా ప్రేమికులట, తెలుగు భాషా ప్రేమికులు ఏడవన్నారే మీరంతా. గ్రూప్ 1లో తెలుగు ఒక్కడు టాప్ 100లో లేకుంటే ఏడవన్నారు మీరంతా. చెప్పుకోవడానికన్నా సిగ్గన్నా అనిపించాల భాషా ప్రేమికులట. సో ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. మరి వీడియోను లైక్ చేయండి, చూసిన వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.